పవనః పవతాస్మి రామస్య సభృతామహం వృషాణాం మకరచాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. వీచుటలో గాలిని నేనే, శస్త్రములు ధరించు వారిలో రాముడను నేనే, జలచరములలో మొసలిని నేనే, నదులలో గంగా నదిని నేనే అని తెలుసుకొనుము. సర్గానామాదిరంతచ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మా విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అర్జున, సృష్టులన్నింటికీ ఆది మధ్యంతాలు నేనే. విద్యలలో అధ్యాత్మ విద్యను తత్వనిర్ణయం కొరకు వాదాలు చేసే వారిలో వాదాన్ని నేనే అని తెలుసుకొనుము. అక్షరాణమకరోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో దాతాహం విశ్వతో ముఖః. అక్షరాలలో అకారమును, సమాసాలలో ద్వంద్వ సమాసమును, అక్షయమైన కాలమును, ఎల్ల ఎడల ముఖాలు గల ధాతను నేనే. మృత్యుః సర్వహర చాహముద్భవచ్చ భవిష్యతాం కీర్తిశీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధా ధృతిః క్షమా. అంతటినీ నశింపజేసే మృత్యువును నేనే, పుట్టబోవు వానికెల్లా పుట్టువును నేనే. స్త్రీలలో కీర్తియు లక్ష్మియు సరస్వతియు జ్ఞాపక శక్తియు మేధాశక్తియు ధైర్యశక్తియు క్షమాశక్తియు నేనే అయి ఉన్నాను అనుగ్రహించుము. బృహత్సామ తదా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. సామవేదంలో బృహత్సామను మమును, ఛందస్సులలో గాయత్రి ఛందస్సును, మాసాలలో మార్గశిరమును, ఋతువులలో వసంత ఋతువును నేనే అని గ్రహింపుము. ద్యూతంచలయతామస్మి తేజస్తేజాస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. మోసగించే వారిలో జూదాన్ని నేనే, తేజస్సు కలవారిలో తేజస్సును నేనే, జయమును వ్యవసాయమును కూడా నేనే, సాత్వికులలో నుండే సత్వ.